హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. జై భవాని, జై దుర్గా భవాని, శ్రీ మాత్రే నమః. శ్రీశైలంలో నవదుర్గలుగా తొమ్మిది అలంకారాల్లో అమ్మవారు కనిపిస్తారండి. ఇప్పుడు అలంకారాల గురించి ఏ రోజు ఏ రంగు చీర ధరిస్తారు, ఏ నైవేద్యం పెడతారు అన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాండి. మొదటి రోజు శైలపుత్రి దేవిగా కనిపిస్తారండి. రెండవ రోజు బ్రహ్మచారిణి అలంకారంలో కనిపిస్తారు. మూడో రోజు చంద్రఘంటాదేవి అలంకారంలో కనిపిస్తారండి. నాలుగవ రోజు కూష్మాండదేవి అలంకారంలో కనిపిస్తారు. ఐదవ రోజు ఐదవ రోజు స్కందమాత అలంకారంలో కనిపిస్తారండి. ఆరవ ఆరవ రోజు కాత్యాయని దేవి అలంకారంలో అమ్మవారు కనిపిస్తారండి. ఏడవ రోజు కాలరాత్రి అమ్మవారుగా దర్శనమిస్తారు. ఎనిమిదవ రోజు మహాగౌరి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారండి. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి అలంకారంలో అమ్మవారు కనిపిస్తారండి. ఈ రోజుతోటి దేవి నవరాత్రులు తొమ్మిది అలంకారాలు ముగుస్తాయండి. పదవ రోజు అమ్మవారు నిజరూప దర్శనంలో భ్రమరాంబిక దేవిగా కనిపిస్తారు. ఈ రోజుల్లో అమ్మవారికి వాహన సేవలు కూడా ఎక్కువ జరుగుతుంటాయండి. అందులో కొన్ని చూపిస్తున్నాను. అలాగే కలశ స్థాపన సమయము, ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి అన్నీ పూర్తిగా వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. దేవీ నవరాత్రులు మొదలండి. మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు దేవీ నవరాత్రులు జరుగుతాయండి. కలశ స్థాపన సమయం మొదటి రోజు స్థాపించుకునే వాళ్ళకండి ఉదయం ఐదు గంటల ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాలకు బాగుందండి. అప్పుడు కుదిరిన వాళ్ళు పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల లోపు కలశ స్థాపన చేసుకోవచ్చండి. అదే రోజు అఖండ దీపం కూడా వెలిగించుకునే వాళ్ళు వెలిగించుకోవాలి. మొదటి రోజు అమ్మవారు శైలపుత్రి అలంకారంలో కనిపిస్తారండి. మూడు పది రెండు వేల ఇరవై నాలుగు పాడ్యమి తిథి, హస్త నక్షత్రం అండి. అమ్మవారు పింక్ రంగు చీర ధరిస్తారు. అలాగే పువ్వులండి, ఎరుపు రంగు పువ్వులతోటి గులాబీ మందారాలతోటి అమ్మవారిని పూజించాలి. నైవేద్యంగా కట్టు పొంగలి సమర్పించాలండి. ఫలితంగా సం సంతానం కలుగుతుంది, శత్రుపీడ నశిస్తుందండి, కార్యసిద్ధి కూడా కలుగుతుంది. లలిత అష్టోత్తరాలు చదువుకోవాలండి. నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం అండి. విధియ తిథి నక్షత్రం. అమ్మవారు రెండో రోజు బ్రహ్మచారిణి దేవి అలంకారంలో కనిపిస్తారండి. కనకాంబరం రంగు చీర లేదా నారింజ రంగు చీర ధరిస్తారు. అమ్మవారిని తామర పూలు, కలువ పూలతో పూజించాలి. నైవేద్యంగా నిమ్మకాయ పులిహోర సమర్పించాలండి. ఫలితంగా తేజ తేజస్ కలుగుతుంది, బాధలు తొలగిపోతాయండి. ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం తదియ తిథి అండి. స్వాతి నక్షత్రం అండి. మూడవ రోజు అమ్మవారు చంద్రఘంటాదేవి అలంకరణలో కనిపిస్తారు. పసుపు రంగు లేదా గంధం రంగు చీర ధరిస్తారండి. పువ్వులండి, మల్లె పువ్వులతో, పొగడ పువ్వులతో పూజించాలి.
నైవేద్యంగా కొబ్బరన్నం, గారెలు, దద్దోజనం సమర్పించాలండి. ఫలితంగా ధనధాన్య వృద్ధి కలుగుతుంది, దేనికి లోటు ఉండదండి. ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం అండి. శుద్ధ చవితి తిథి, విశాఖ నక్షత్రం అండి. నాలుగవ రోజు అమ్మవారు కూష్మాండదేవి అలంకారంలో కనిపిస్తారు. గులాబీ రంగు చీర ధరిస్తారండి. పువ్వులు వచ్చి తెల్ల కలువలు, సన్నజాజులు, తామర పువ్వులతో పూజించాలి. నైవేద్యంగా అల్లం గారెలు సమర్పించాలి. ఫలితం వచ్చి అఖండ సౌభాగ్యం కలుగుతుందండి. ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు సోమవారము పంచమి తిథి అండి. అనురాధ నక్షత్రము. ఐదో రోజు స్కందమాత అలంకారాలు అమ్మవారు కనిపిస్తారు. పసుపు రంగు చీర లేదా బంగారు రంగు చీర ధరిస్తారు. పువ్వులు వచ్చి పసుపు రంగు పువ్వులతో పూజించాలి. నైవేద్యంగా దద్దోజనం సమర్పించాలి. ఫలితంగా శత్రుభీతి ఉండదండి. మంగళ మంగళకరంగా ఉంటుందండి. ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం షష్ఠీ తిథి, జ్యేష్ఠ నక్షత్రం అండి. ఆరవ రోజు కాత్యాయని దేవి అలంకరణలో కనిపిస్తారు. అమ్మవారు తెలుపు రంగు చీర ధరిస్తారండి. పువ్వులు వచ్చి తెల్లని పూలు మారేడు దళాలతో పూజించాలి. నైవేద్యంగా కేసరన్నం, అప్పాలు సమర్పించాలి. ఫలితంగా సత్సంతానం కలుగుతుంది. వివాహ భాగ్యం కూడా కలుగుతుందండి. తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు సప్తమి తిథి, మూలా నక్షత్రం అండి. బుధవారము. ఏడవ అలంకరణ అండి. కాలరాత్ర అమ్మవారుగా కనిపిస్తారు. బంగారు రంగు చీర ధరిస్తారు. పువ్వులు వచ్చి ఎరుపు రంగు గులాబీ పువ్వులతోటి ఎర్రటి కలువలతోటి పూజించాలి. నైవేద్యంగా శాఖ అన్నము, పాయసన్నం సమర్పించాలి. ఫలితంగా అఖండ కీర్తి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందండి. పది పది రెండు వేల ఇరవై నాలుగు అష్టమి తిథి, పూర్వాషాఢ నక్షత్రం, గురువారం అండి. ఈరోజు దుర్గాష్టమి. ఈరోజు మహాగౌరి అలంకారాలు అమ్మవారు కనిపిస్తారు. ఎనిమిదవ రోజు ఎరుపు రంగు చీర ధరిస్తారు. పువ్వులు వచ్చి ఎర్రటి పూలు అక్షింతలతో పూజించాలి. నైవేద్యంగా చక్కెర పొంగలు సమర్పించాలి. ఫలితంగా శత్రువుపై విజయం సాధిస్తారు. పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం అండి. నవమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు మహర్నవమి అండి. తొమ్మిదో అలంకరణ సిద్ధిదాత్రి అమ్మవారి అలంకరణలు కనిపిస్తారు. కాఫీ రంగు చీర ధరిస్తారండి. నల్ల కలువలతోటి పరిమళ భరితమైన పుష్పాలతోటి పూజించాలి. నైవేద్యంగా పాయసాన్నం సమర్పించాలి. ఫలితంగా ధైర్యం, విజయం కలుగుతుందండి. ఈ రోజుతోటి నవరాత్రులు పూర్తవుతుందండి. పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం దశమి తిథి, శ్రవణ నక్షత్రం. ఈరోజే దసరా పండుగ అండి. దాన్నే విజయదశమిగా జరుపుకుంటాము. ఈరోజు అమ్మవారు భ్రమరాంబిక దేవి నిజరూప దర్శనంలో కనిపిస్తారండి. ఆకుపచ్చ చీర ధరిస్తారు. పుష్పాలు ఎరుపు రంగు పువ్వులతోటి కుంకుమతోటి పూజించాలి. నైవేద్యంగా శాకన్నం, మహా నైవేద్యం సమర్పించాలండి. ఈ తొమ్మిది రోజులు పెట్టిన నైవేద్యాలన్నీ ఈరోజు చేసి మహా నైవేద్యంగా పెట్టొచ్చండి అమ్మవారికి. అలాగే ఫలితంగా శక్తి సౌభాగ్యం కలుగుతుందండి. సాయంత్రం వచ్చి అపరాజిత దేవి పూజ చేయాలండి. అలాగే ఈరోజు శమీవృక్ష పూజ కూడా చేయాలి. శమీవృక్ష పూజ చేయడానికి సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు బాగుందండి. ఈ సమయంలో శమీవృక్ష పూజ చేసి ఈ శమీవృక్ష ఆకులను బంగారంగా పంచుకుంటుంటారండి కొన్ని ఏరియాలో. ఇంకా తర్వాత కలశ కలశ స్థాపన చేసిన వారు శనివారమే కలశాన్ని కదిలించాలండి. ఉదయం పూజ అయిపోయినాక కలశాన్ని కదిలించాలండి. ఈ నవరాత్రులు తొమ్మిదవ రోజు శుక్రవారం వచ్చింది కనుక శుక్రవారం మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనే కలశాన్ని కదపకూడదండి. అందుకనే శనివారం పూజ అయిపోయినాక కలశాన్ని కదపాలి. పీఠము కలశ కలశము కదిపే సమయం అండి అక్టోబరు పన్నెండు శనివారం అండి. ఉదయం పదకొండు పదిహేను నిమిషాల నుంచి పదకొండు నలభై ఎనిమిది నిమిషాల లోపల కదపాలండి. అప్పుడు కుదరని వాళ్ళు సాయంత్రం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల పదకొండు నిమిషాల లోపల ఎప్పుడైనా కదపొచ్చండి. ఇవ్వండి శ్రీశైలం అమ్మవారి అలంకారాలు, నైవేద్యాలు, పువ్వులు, అమ్మవారు ధరించే రంగు చీరలండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే కలశ స్థాపన, అఖండ దీపం వెలిగించిన వాళ్ళు కొంచెం ఎక్కువ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. కాస్త నియమ నియష్టలు కొంచెం ఎక్కువగా పాటించాలండి. ఈ రోజుల్లో నాన్ వెజ్ కూడా తినకూడదు, ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదండి. ఒక్కసారి కలశ స్థాపన చేసినాక ప్రతి సంవత్సరం చేస్తూనే ఉండాలండి. ఈ నియమాలు ఇవన్నీ మీకు కుదురుతాయి అనుకుంటేనే అఖండ దీపం కలశ స్థాపన చేసి అమ్మవారిని పూజించండి. ఇవేవి కుదరను అనుకునే వాళ్ళు ఇంట్లో కూడా పూజ చేయొచ్చండి. ఉదయం సాయంత్రం పూజ చేసి మీకు తోచిన నైవేద్యం ఏదో ఒకటి పెట్టి పూజించవచ్చండి. అలా చేసిన నవరాత్రుల పూజ ఫలితమే దక్కుతుందండి. అవి కూడా చేయలేని వారు గుడిలో అమ్మవారి పూజలో పాల్గొన్నా సరిపోతుందండి. నేను చెప్పిన నైవేద్యాలు మీకు చేయడం రాకపోయినా కుదరకపోయినా పర్లేదండి. మీకు చేతనైంది ఏదో ఒకటి చేసి పెట్టొచ్చండి. రోజు ప్రసాదంగా పెట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. మెయిన్ భక్తేనండి, అది ఉంటే చాలా, మిగిలిన ఏవి ఉన్నా లేకున్నా పర్లేదండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you watching for this video.